తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు, లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురువు గారు. సూక్ష్మంలో మోక్షం ఈ ప్రత్యేక కార్యక్రమం ద్వారా మనకి ప్రతి సమస్యకి చక్కటి సొల్యూషన్స్ గురూజీ అందిస్తూ ఉన్నారు కదా. మరి ఈ రోజు shani jayanti, ఆ స్పెషల్ ఏంటి, ఎలాంటి రెమెడీస్ మనం ఫాలో అవ్వాలి, ఒకసారి గురువుగారు మాటలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
అయితే గురువుగారు, ఇవాళ shani jayanti, అమావాస్య, పంచగ్రహ కూటమి, గురువారం.
యా యా
సో మీరు చెప్పారు ఆల్రెడీ చాలా స్పెషల్. ఆ స్పెషల్ ఏంటి అండ్ కొంచెం లేట్ అయినప్పటికీ మీరు చాలా చక్కటి రెమెడీ అమావాస్య సందర్భంగా రాత్రి సమయంలో ఉంది అన్నారు.
యా
ఒక్కసారి మన వ్యూవర్స్ అందరికీ ఆ చక్కటి రెమెడీ, మన జీవితాన్ని మార్చుకునే అద్భుతమైన రెమెడీ ఎక్స్ప్లెయిన్ చేయండి గురూజీ.
తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే శని భగవానుడు అనగానే ప్రతి ఒక్కరికి భయము, భక్తి అన్నీ కలిగిపోతాయి.
ఎగ్జాక్ట్లీ, బాగా చెప్పారు.
ఎందుకంటే కర్మకారకుడు కాబట్టి ఆయన. అయితే ఇక్కడ ఎప్పుడు కూడా శాస్త్రంలో ఎక్కడా కూడా మీకు శని భగవానుడు విపరీతంగా ఇబ్బంది ఇచ్చేస్తాడని ఎక్కడా లేదమ్మా.
బంధిస్తారు.
ఓ తను హైప్ చేశారు బాగా. ఆయన కర్మనిస్తాడు అంతే. ఆయన పని ఏంటంటే ఇబ్బంది ఇస్తాడు, మంచి ఇస్తాడు, రెండూ ఇస్తాడు, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడూ ఇబ్బంది ఇచ్చే కారకుడు కాదు. ఎందుకంటే శనికి వచ్చిన కారకత్వాలు ఏంటంటే ఆస్ట్రాలజీలో వర్క్ కారకుడు, బిజినెస్ కారకుడు ఆయన 10th and 11th lord. ఇప్పుడు మీకు శనే లేడు అనుకోండి, అసలు మీకు ప్రొఫెషన్ ఎక్కడి నుంచి వస్తుంది? వర్క్ జాబ్ ఎక్కడి నుంచి వస్తుంది? శని భగవానుడు పాడయ్యాడు జన్మజాతకంలో, ఎవరికైనా ప్రొఫెషన్ ఉండదు. శని శని అని భయపడుతున్నాను చూసారా, శని గ్రహం గనక పాడైంది ప్రొఫెషన్ ఏం ఉండదు, ఖాళీ ఇంట్లో కూర్చుంటాడు.
అవును అవును.
శని బాగుంది ఆటోమేటిక్గా ప్రొఫెషన్ బాగుంటుంది. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి, శనిని బాగుపరుచుకోవాలి.
ఓకే.
కాన్సెప్ట్ is శని వద్దనుకోవడమో శనిని చూసి భయపడడమో కాదు, శనిని బాగుపరుచుకోవడమే.
ఓకే.
అంటే ఏంటి, మన కర్మను బాగుపరుచుకోవడం. శని is equal to కర్మ. కర్మని బాగుపరుచుకుంటే శని ఆటోమేటిక్గా బాగుపరుచుకోవడం అవుద్ది. కర్మ బాగుపడితే మనం బాగుంటాం. అందుకే నువ్వు నీ కర్మ తిరిగి వస్తుంది అంటారు, నీ కర్మరా అంటూ ఉంటాం మనం.
అది
చూడండి, మనం ప్రతిసారి ఎలాంటి వర్డ్స్ వాడతామంటే నీ కర్మ మనం ఏం చేయలేమంటాం, నీ కర్మ బాగుందంటాం, కర్మ బాగాలేదంటాం, అవునా?
ఏం చేయాలి? అవును
నీ కర్మ మారదులే అంటాం.
అవును, కర్మ.
ఎందుకంటాము? Because of కర్మకారక. అదే నువ్వు మంచి కర్మ చేయి మంచి ఫలితాలు వస్తాయంటాం, నువ్వు చెడు కర్మలు చేసావు చెడు కర్మ ఫలితాలు వస్తాయంటాం. ఇది కూడా భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. అయితే ఇక్కడ ఎప్పుడు కూడా కర్మకారకుడు 11th హౌస్లో, అంటే న్యాచురల్ 11th house అంటారు, కుంభరాశిలో ఉన్నప్పుడు కనుక shani jayanti వస్తే అది ఇంకా అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. ఇప్పుడు కుంభరాశిలో ఉన్నాడు ఎలాగో, ఇంకో సంవత్సరం వరకు అక్కడే ఉంటాడు, ఇంకో 11 months వరకు ఆల్మోస్ట్.
ఓకే.
ఈ సమయంలో shani jayanti వచ్చినప్పుడు, అది కూడా అమావాస్య రోజు వచ్చినప్పుడు, పర్టికులర్గా రెండు నామాలు కనుక కంటిన్యూస్గా కనుక మీరు చేయగలిగితే, అందులో ఒకటి అమ్మవారిది, రెండవది ఆంజనేయ స్వామికి సంబంధించింది గనక చేయగలిగితే, లేదండి నాకు లలిత మనకి శని భగవానుడికి సంబంధించింది కూడా నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనిచరం చేసుకుంటారంటే చేసుకోండి, తప్పేం లేదు.
అయితే ఇక్కడ నేను చెప్పేది ఒకటే, మీరు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, కర్మ అనేటువంటిది మన శ్వాసతో సంబంధం కలిగి ఉంటుంది. ఎందుకు ఎలాగా అంటే, మీరు చూడండి, హిమాలయాల్లో జీవించేటువంటి వారు కానీ, కొంతమంది అఘోరాలు కానీ, యోగులు కానీ, కొంతమంది ఎవరెవరైతే ఎక్కువ కాలం బ్రతికిన వాళ్ళు ఉన్నారు, 300, 500, 1500 సంవత్సరాలు బ్రతికిన వాళ్ళు కూడా ఉన్నారు ఈ భూమి మీద. వాళ్ళందరికీ కూడా ఏమిటంటే శ్వాస మీద ఉండేటువంటి బలం, అంటే వాళ్ళు దాన్ని ఎవరైతే కంట్రోల్ చేయగలుగుతారో వాళ్ళ కర్మ ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. ఈ శ్వాసకి మూన్తో పాటు సాటర్న్ కూడా అవుతాడు కారకుడు. ఎందుకు ఆయుష్ కారకుడు శని భగవానుడు అవుతాడు కాబట్టి. అయితే ఇక్కడ ఏంటంటే కర్మను తొలగించేటువంటి ప్రక్రియలో మీరు గనక శ్వాసని అంటే లాక్కోవడం, బ్లాక్ చేయడం, మళ్ళీ వదలడం, ఇది గనక ఎవరైనా మంత్రంతో కలిపి చేయగలిగితే ఈరోజు 100% కర్మకారకుడైనటువంటి శని యొక్క అనుగ్రహం కలగడం ద్వారా మీకు క్లియర్ అవుతుంది.
ఓకే. అంటే ఏ మంత్రం అంటే?
చెప్తాను. మంత్రం నెంబర్ 1 అమ్మవారికి సంబంధించినటువంటిది అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయై నమః. ఎందుకంటే ఈ మంత్రమే ఎందుకు చేసుకోవాలి లలిత సహస్రనామాల్లోది అంటే, అమ్మవారి యొక్క గెడ్డపు శోభ గురించి చెప్పినటువంటి మంత్రం ఇది. మనకి ముఖవర్చస్సును చూసి చెప్పేటువంటి శాస్త్రం ఒకటి ఉంది. ముఖాన్ని చూసి జాతకం చెప్తూ ఉంటారు కొంతమంది. దానికి ముఖానికి నవగ్రహాలను ఆపాదిస్తారు. ఎలాగా అంటే నుదుటి భాగం బుధుడు, కుడి కన్నుకి రవి, ఎడం కన్నుకి చంద్రుడు, బుగ్గలకి శుక్రుడు, గురువు. ఎవరికైనా చూడండి, గురువు బాగున్నాడు ముక్కు చాలా బాగుంటుంది. గురువు కనుక శుభగ్రహాలతో కలిస్తే ముక్కు చాలా బాగుంటుంది. గురువు పాపగ్రహాలతో కలిస్తే ముక్కు కొంచెం వాళ్ళకి కొంచెం పెద్ద ముక్కు ఉండడం ఇట్లాంటివి జరుగుతుంటాయి. చిన్న ముక్కు ఉండడం అట్లాంటివి జరుగుతుంటాయి. అదేవిధంగా బుధుడు బాగుంటే నుదుటి బాగుంటుంది, శుక్రుడు బాగుంటే బుగ్గలు బాగుంటాయి. అలాగే శని గడ్డానికి కారకుడుగా చెప్తారు. ఐబ్రోస్ is Mars, చెవులు అనేది బుధుడు. ఓకే, అట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి కారకుడుగా చెప్పారు. అందులో పర్టికులర్గా ఈ గడ్డ సంబంధించినటువంటి ఈ పార్ట్ ఏదైతే ఉందో ఇది శని భగవానుడు అనమాట.
ఓకే.
అయితే అమ్మవారి యొక్క నామాల్లో అమ్మవారి గడ్డపు శోభ గురించి ఉండేటువంటి నామం ఇదొకటి, అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయై నమః. అంటే అమ్మవారి గడ్డపు శోభ ఎవరు వర్ణించలేరని చెప్పారు లలితసహస్రనామాల్లో వశిన్యాది వాగ్దేవతలు. ఎవరు వర్ణించడం కుదరదమ్మా, అంత గొప్పగా ఉందట. అయితే దీన్నే మన ఆదిశంకరాచార్యులు వారు కూడా ఎవరు వర్ణించలేరమ్మా, కాకపోతే పిడిలాగా ఉందమ్మా నీ గడ్డం అన్నారు. అంటే ఒక అద్దపు పిడిలా ఉందట. అద్దం పట్టుకుంటే పిడి ఉంటుంది కదా కింద, అంటే అతని తండ్రి చిన్నప్పుడు పట్టుకున్నాడు ఆయన ఆవిడ ముఖాన్ని, అబ్బా ఎంత బాగుందమ్మా నీ ముఖం అని.
కింద హోల్డింగ్.
తర్వాత ఈశ్వరుడు పట్టుకున్నాడు, ఎంత గొప్ప ముఖం, ఎంత అందంగా ఉందని. ఆ పిడిలాగా ఉందట. ఆ పిడిలాగా ఉంది, అంత గొప్పది, ఎవరు వర్ణించలేరని ఎవరైతే అమ్మవారి గడ్డపు శోభను వర్ణిస్తారో ఇది శనికి కారకం కదా, శని దోషం పోతుంది.
అబ్బా, కళ్ళకు కట్టినట్టు అమ్మవారినే చూపించేస్తారు గురువు గారు.
<laughs> ఒకటి. రెండవది, ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం ఉంటే శనికి సంబంధించినటువంటి కర్మ తొలగుతుంది, శని భగవానుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఏమిటది? ఓం హరిమర్కట మర్కటాయ నమః.
చేసుకుంటే
అందులో ఇప్పుడు ఉన్నది మనం శుభకృతనామ సంవత్సరం కాబట్టి
చేసినట్లయితే ఖచ్చితంగా వీళ్ళకి దోషం అనేటువంటిది పోతుంది. అయితే ఇందులో ఎవరికైనా శని మహాదశ నడుస్తున్నా, ఏలినాడు శని నడుస్తున్నా, అష్టమ శని నడుస్తున్నా, అర్ధాష్టమ శని నడుస్తున్నా ఇప్పుడు ఖచ్చితంగా చేసుకుంటే ఇంకా బలంగా క్లియర్ అవుతుంది. ఎందుకంటే అమావాస్యలు ఎప్పుడైతే వస్తాయో అమావాస్య నాడు చేసేటువంటి పూజ కానివ్వండి, అమావాస్య నాడు చేసేటువంటి ఎనీథింగ్ అమ్మవారికి సంబంధించింది, ఆంజనేయ స్వామికి సంబంధించింది, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించింది ఎవరైతే చేస్తారో సర్పారాధన కూడా చేస్తారు. అయితే చతుర్దశికి ఇంకా ఫలితం ఎక్కువ ఇస్తుంది సర్పారాధన చేసినటువంటి వారికి ఖచ్చితంగా దీని యొక్క ఫలితం 100% వస్తుంది. అయితే ఈ పూజ నైట్ టైం చేయాలి.
నైట్ టైం అంటే ఏ సమయంలో?
రాత్రి 7:30 తర్వాత నుంచి నైట్ ఎప్పుడైనా చేయొచ్చు మీరు. అయితే దీనికి నియమం ఏమిటి అంటే ఉదయం పూట మీరు ఏం తీసుకున్నా సాయంత్రం తర్వాత ఫుడ్ తీసుకోకండి. సూర్యాస్తమం తర్వాత మరీ ఉండలేమనుకునేటువంటి వారు ఒక పాలు తీసుకోవచ్చు, ఒక పండు తినవచ్చు. కానీ స్నానం చేసేసి పర్టికులర్గా ఏంటంటే మనకి సూర్యాస్తమ సమయంలో చక్కగా స్నానం చేసుకొని దాని తర్వాత ఏమీ ఫుడ్ తీసుకోవద్దు. ఒకవేళ ఉండలేమండి, షుగర్ ఉంటుంది కొంతమంది, అలాంటి వాళ్ళు ఒక పండు తీసుకోండి, తప్పులేదు. చక్కగా పాలు తాగండి, తప్పులేదు. కానీ ఉండగలను అనుకునేవారు ఉండగలను, ఎందుకంటే అమ్మ ఏం లేదు, సింపుల్, నిద్ర వచ్చేస్తుంది, నిలబడదు, శరీరం నిలబడదు, ఇబ్బంది పడతారు.
కాస్త ఆహార నియమాలు పాటించడం. అది
అందుకని అది చేయండి. ఇది ఒక గంట సేపు చేయండి మంత్రం, మీరే చూస్తారు చేయండి.
అంటే ప్రాణాయామం చేసుకుంటూ చేయాలంట.
ప్రాణాయామం చేసే ప్రక్రియ అలా చేయలేని వాళ్ళు కూర్చొని ఒక గంట సేపు ఈ నామాన్ని ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయ నమః, ఓం హరిమర్కట మర్కటాయ నమః, ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయ నమః, ఓం హరిమర్కట మర్కటాయ నమః చేస్తే సరిపోతుంది.
చేస్తే సరిపోతుంది. 7:30 నుంచి ఏ టైంలో అయినా రాత్రి 12 వరకు ఎప్పుడైనా చేయొచ్చు.
యా, ఎంతసేపు అయినా చేసుకోవచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే ఆ మంత్రాన్ని ఆస్వాదిస్తూ చేయండి అంటాను నేను.
ప్రత్యేకమైన ప్రసాద నివేదన అలా ఏమైనా ఉంటుందంటే అంతే
అది మీ ఇష్టం. మీరు ఏ ప్రసాదం పెట్టినా సరే మీరు ప్రేమతో భక్తితో పెడితే భగవంతుడు ఆటోమేటిక్గా స్వీకరిస్తాడు.
పెట్టండి. చాలా చాలా సంతోషం గురువు గారు, చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much. నమస్కారం.
శ్రీమాత్రే నమః.
ఎస్, చూసారు కదండి, మరి ఇది ముఖ్యంగా అమావాస్య పంచగ్రహ కూటమి, ముఖ్యంగా shani jayanti, ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఖచ్చితంగా 7:30 నుంచి రాత్రి మనం ఆచరించవలసిన విధి విధానాలు, మంత్ర జపము, సో చక్కగా అందరూ చేసుకోవడం వల్ల సకల శుభాలు కలుగుతాయని గురువుగారు ఎక్స్ప్లెయిన్ చేశారు కదా. మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మరి అలాగే మీ యొక్క జాతకానికి సంబంధించి కానీ, లేదంటే మీ ఇంటి వ్యాపార వాస్తుకు సంబంధించి కానీ గురువు గారిని సంప్రదించాలి, అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.